దర్బార్ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు కాకర్ల సురేష్ అన్న గారు ఎమ్మెల్యే గారిని మన గ్రామానికి ఆహ్వానిస్తూ, మన గ్రామంలో సంక్షేమ అభివృద్ధి పథకాలపైన ప్రజల సమస్యల పట్ల అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతూ ప్రజాక్షేమాలనే తన క్షేమంగా భావించి ప్రజల కోసమే పాలన తీసుకుని వచ్చి మేము ఉన్నామంటూ మీ ముందుకు వస్తున్నారు మన కాకర్ల సురేష్ అన్న గారు. మరి ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు కాబట్టి దానికంటే ముందుగా ముఖ్యంగా మన జిల్లాలో జరుగుతున్నటువంటి సీజనల్ వ్యాధులపైన అవగాహన సదస్సు అనేటువంటి కార్యక్రమం. ఈ సీజన్ లో ఎలాంటి వ్యాధులు వస్తున్నాయి, ఎటువంటి వ్యాధులు వస్తున్నాయి, డయేరియా, మలేరియా, డెంగ్యూ, ఈ వ్యాధుల్ని ఎలా నిర్మూలించాలి అన్నటువంటి పైన మా కళాజాతరలతోటి చక్కటి మాటలతోటి పాటలతోటి మీకు కొన్ని విషయాలు వివరిస్తాం. ఈ లోపల మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ అన్న గారు మన ప్రజా దర్బార్ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు కాబట్టి ఆయనకి ఘన స్వాగతంతో మనమందరం పలుకుతూ, అదే విధంగా ఈ రోజు మా కళ అంటే
హలో.
ఈ కళాజాత కార్యక్రమాన్ని ముఖ్యంగా ఈ రోజు సీజనల్ వ్యాధులపైన అవగాహన సదస్సు అనేటువంటి ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి ప్రారంభిస్తున్నాం కాబట్టి ప్రారంభించే ముందు ఏం చేద్దానైనా?
అమ్మా ఏం చేయాలి?
అదే మనం వచ్చాం కదా, ఏం చేయాలి, ఏం చెప్పాలనుకుంటున్నాం జనాలకి?
ఆరోగ్య సూత్రాలపై అవగాహన కార్యక్రమం.
అదే కదా. మరి ఏ కార్యక్రమం చేసినా పెద్దవాళ్ళు ఏమన్నారు?
అలా కొంచెం వాయిస్తారు. ఏమన్నారు?
భక్తి యోగ ముక్తి అన్నారు.
భక్తి యోగ ముక్తిహీన.
ఆ
ఏమమ్మా నాకు అదేమో తెలియదు కానీ భక్తి యోగ ముక్తి మాత్రం బాగా తెలుసు.
ఆ చి చచ్చినోడా, పొద్దున్నే గిన్నెడు తిన్నావురా నువ్వు.
అది కాదమ్మా, తిండి ఉంటే అన్ని ఉంటాయి, తిండి కలవాడే మనిషి అన్నారు కదా.
ఆ తిండి ఉండాలి. తిండి ఏమాత్రం తినాలి?
ఏమాత్రం ఏముంది ఔషధం.
మితంగా తింటే ఔషధం, అతిగా తింటే విషం.
అవునా?
నువ్వెంత తింటావు ఏంటి?
నేనేం ఎక్కువ తినలేమ్మా, ఉదయాన్నే ఒక గిన్నెడు, మధ్యాహ్నం ఒక 2 గిన్నెలు, రాలేదా?
పొద్దున్నే తిన్నావు, ఇక్కడ పెట్టేటోళ్ళు ఇంకా రాలేదు. ఆ
సాయంత్రం 3 గిన్నెలతో సరిపెట్టుకుంటా అమ్మా, ఎక్కువ అవునా?
నా వల్ల అసలు అయ్యేది కాదు. ఒరే, ఇంత ఘనంగా తింటే మనిషికి హార్ట్ అటాక్ వస్తుంది రా చచ్చినోడా.
మరి మనిషి అనేవాడు ఎలా ఉండాలి, ఎలా తినాలి,
ఎలా తినాలి, ఎలా బతకాలో తెలుసా?
ఎలా?
సింహంలాగా బతకాలంటే చిలుకలాగా తినాలి, సింహంలాగా పనిచేయాలి.
ఓహో, చిలుకలాగా తిని సింహంలాగా ఉండాలా?
అంతేగాని నీలాగా ఏనుగల్లాగా తిని ఎలకల్లాగా పక్కింటోడు కొంపల కన్నా లేకూడదు.
ఒరే ఒరే ఒరే, అవునా?
అందుకని ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కాబట్టి ముందు ఆరోగ్యము, ప్రజల సమస్యల పైన ప్రజా దర్బార్ కార్యక్రమము, ఇవన్నీ ఇక్కడ జరుగుతున్నాయి కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు ఈ సీజనల్ వ్యాధులపైన, డయేరియా, మలేరియా, డెంగ్యూ వ్యాధులపైన పరిసరాలు శుభ్రంగా మనం ఏ విధంగా ఉంచుకోవాలి, ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమం మీద మన కళాజాత కార్యక్రమం జరుగుతున్నది కాబట్టి ఒక మంచి భక్తి పాటతో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం.
సరే సరే. అవును. అవును, భక్తి పాటతో. అలాగే.
మరి ఎలాగో భక్తి పాట అంటే గుర్తొచ్చేసింది. ఈ రోజు దేవి నవరాత్రులు రెండో రోజు.
అవునవును.
నిన్నటి రోజు అమ్మవారు మొట్టమొదటిగా బాలా త్రిపుర సుందరి దేవిగా అవతారం ఇచ్చింది.
భలే.
మరి ఈ రోజు అమ్మవారు ఏ అవతారం ఎత్తింది?
ఏమో అమ్మా, నాకు తెలియదు.
నీకు తిండి తప్ప ఇంకేం తెలుస్తుంది? గాయత్రి దేవి అవతారంతో అమ్మవారి దర్శనమిస్తుంది.
అవునా? సరే సరే.
మరి ఒక్కసారి చక్కగా అమ్మవారి పాటతో మన కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుందామని కోరుకుంటూ ఉన్నాను.
అలాగే.
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. ఏం మాట ఉన్నావు మేమేమన్నా? మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వర సృష్టించిన మూల శక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. ఓంకార రావాల అలల కృష్ణా తీరములు ఇంద్రకీలగిరి పైన వెలసెను కృత యుగములోన. ఈ కొండ పైన అర్జునుడు తపమును గావించెను, పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. విజయుడైన అర్జునుడి పేరిట విజయవాడ అయినది ఈ నగరము. జగములన్నీయో జయజయలు పలుకగా కనకదుర్గకైనది స్థిర నివాసము. వెండిని బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెలము, కోటి కోటి ప్రభాతాల అరుణమనే కుంకుమ. అమ్మ మనసు పడి అడిగి ధరించి కృష్ణవేణి ముక్కు పుడక బ్రహ్మకరుణ వాత్సల్యం కురిపించు దుర్గరూపం. అష్టాదశ పీఠాలకు ఇదియే ముక్తి దీపం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. దేవీ నవరాత్రులలో వేద మంత్ర పూజల స్వర్ణ కవచమును దాల్చెను కనక దుర్గాదేవి. భవబంధాలను బాపే బాలా త్రిపుర సుందరి, నిత్యానందము కూర్చే అన్నపూర్ణాదేవి. లోకశాంతిని సంరక్షించే సుమంత్రమూర్తి గాయత్రి, అక్షయ సంపదలెన్నో అవని జనులకందించి దివ్య రూపిణి మహాలక్ష్మి. విద్యా కవన గానమొసగు వేదమయే సరస్వతి, ఆయురారోగ్యాలు భోగభాగ్యం ప్రసాదించు మహాదుర్గ. శత్రు వినాశిని శక్తి స్వరూపి మహిషాసురమర్దిని విజయకారిణి అభయ రూపి శ్రీరాజరాజేశ్వరి. భక్తులందరికీ కన్నుల పండుగ అమ్మ నీ దర్శనం, దుర్గమ్మ నీ దర్శనం. మహాకనక దుర్గ విజయ కనక దుర్గ పరాశక్తి లలిత శివానంద చరిత శివానంద చరిత శివానంద చరిత.
మరి ఈ రోజు మన ప్రజా దర్బార్ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు, హలో సౌండ్ ఉందన్న? ఇక్కడ సౌండ్ లో బేస్ వస్తుంది. హలో హలో హలో, చాలు చాలు. మరి కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేస్తూ ఇక్కడ ప్రజా దర్బార్ కార్యక్రమానికి వస్తున్నటువంటి మన కాకర్ల సురేష్ అన్న గారిని అందరము కూడా సగౌరవంగా ఆహ్వానిస్తూ ప్రతి ఒక్కరు కూడా అన్నతో పాటు కలిసి కట్టుగా కథం తొక్కుతూ మన ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి ఏనైనా ముందు ఎందుకు వచ్చాం ఇక్కడ ఆరోగ్య సూత్రాల గురించి?
ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఆరోగ్యం పైన చక్కటి కార్యక్రమాన్ని జరపడానికి వచ్చామమ్మా.
ఆరోగ్యమే భాగ్యం, ఆరోగ్యం భాగ్యం అని వచ్చిన కానించి చదువుతా ఉండవు.
అవును.
అసలు దేని గురించి ఎందుకని వచ్చామన్నది ముందు చెప్పాలి కదా.
అవును, చెప్పాలి.
మరి ఇప్పుడు పరిసరాలు ముందుగా శుభ్రంగా ఉంచుకుంటేనే ఆరోగ్యం అనేది ఉంటుంది.
అవును, మన పరిసరాలు మొత్తం శుద్ధంగా ఉంచుకోవాలి
కదా. మరి వాటి మీద ఒక చిన్న నాటిక చేద్దామా?
నాటిక? నాటికంటే గుర్తొచ్చింది, టీవీ కాడికి వెళ్ళాలమ్మా నేను.
ఒరేయ్ చచ్చినాడా, నాటికంటే టీవీలో వచ్చేది కాదురా.
ఇంకేందమ్మా?
మా నాటికంటే మనం వేద్దాంరా చిన్న నాటిక అన్నాను.
మనం వేద్దామా? ఏందో నువ్వు నాటికన్నా నా టీవీ గుర్తు వస్తుంది.
మా ఆడవాళ్ళు టీవీలో సీరియల్ చూసేది.
ఇంకా ఆడ మగ తేడా ఆడుంది. పొద్దు మూకులు టీవీ పెట్టిన కాడికి నాటికలే నాటికలే నాటికలే.
ఒరే అదేం కాదు, మా ఊళ్ళో అయితే సాయంత్రం 6 అయిందంటే ఆడవాళ్ళంతా పద్ధతిగా ఇంట్లో ఉంటారు.
పద్ధతిగా ఇంట్లో ఉంటారు.
మగవాళ్ళంతా రోడ్ల మీద తిరుగుతుంటారు.
ఏంది ఆడవాళ్ళంతా ఇళ్లలో, మగవాళ్ళంతా రోడ్లలోనా? దేనికని?
దేనికని 7 గంటల నుంచి మేము టీవీలు చూసే సీరియల్ చూసేది మొదలు పెడతాం. అప్పుడు మీకు కూడు పెట్టేటోళ్ళు దిక్కుంటారు కదా.
ఒరే, ఒరే, ఒరే.
అందుకని ఆ నాటకాలు చూసేటప్పుడు మొగుడు కాదు కదా, వాళ్ళ అమ్మ మొగుడు అడిగిన కూడు పెట్టాం కాబట్టి మీరు రోడ్లో తిరుగుతారు.
అవునా? సరే సరే, అయితే బాగానే ఉంది.
కాబట్టి ఒక చిన్న నాటిక ఆరోగ్య సూత్రాల మీద ప్రారంభిద్దామా? మరి మన ప్రజలందరినీ కూడా గట్టిగా ఒకసారి ఆహ్వానిద్దాం. మన ప్రజా దర్బార్ కార్యక్రమానికి వస్తున్నటువంటి వారు పల్లె కదిలినాదో భలే భలే ఊరు కదిలినాదో, పల్లె కదిలినాదో భలే భలే ఊరు కదిలినాదో, జనం కదిలినారో బిర్ర బిర్ర పదం కలిపినారో, జనం కదిలినారో బిర్ర బిర్ర పదం కలిపినారో, పల్లె పల్లెలో అంతా ఒకటి ప్రజా దర్బార్కి వస్తున్నారు.
ఆహ్వానిద్దాం. భలే భలే. అరెరే.
పల్లె కదిలినాదో భలే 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 ఊరు కదిలినాదో. మరి పల్లెలందరూ కూడా కలిసి కట్టుగా కథం తొక్కుతూ మన దగ్గరికి వస్తూ ఉన్నారు కాబట్టి మనం ముందు ఆరోగ్య సూత్రాల గురించి అవగాహన,
అవును. ఆరోగ్య సూత్రాలపై అవగాహన.
మరి కాబట్టి పరిసరాలు శుభ్రంగా ఉంచుకుందాం.
సరేనమ్మా, అలాగే.
పోతున్నారా నాయన? ఏం చేయాలండి, ఇదంతా నేనే చిమ్ముకోవాలి రోజు. ఏమిటో నాకు ఈ బాధ. అయ్యయ్యో, ఎందుకు నొప్పులు పడుతున్నాయి.
అంజనా, ఓ అంజనా, భలే పని చేస్తా ఉండవు కదన్నా.
ఏందక్క? ఏమా?
మా వదిన హాయిగా నిద్రపోతుంటే నువ్వు కసులు చిమ్ముతుండా?
అవునక్క, ఏం చేద్దామా?
నిజమే నిజమే నువ్వు, ఎందుకంటే మా వదిన చేసుకున్న పుణ్యం అట్టా ఉంది.
ఏం మా బావచ్చమ్మా కసువు?
నన్ను చిమ్మకుంటే చాలు మీ బావ.
ఓరే ఓరే, అవునా? అయితే నువ్వేం చేస్తావంటే,
సరే గాని మా వదిన చూస్తే నన్ను తిడతాదేమో, తొందరగా నువ్వు జిమ్ముకో.
అవునవునవును,
కాని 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 కాని.
సరేనమ్మో. రే ఏందో దుమ్ము ధూళి చెత్త ఎంత కసువు వచ్చింది. అమ్మమ్మమ్మమ్మ, అమ్మ గంపెడు చెత్త. అబ్బా, ఏమే నాకేమి రాలేదే.
ఒరే ఏమొచ్చిందిరా నీకా? అదే నీ ఇంట్లో ఉండే గలీజు చెత్త గప్ప అంతా చిమ్మి ఈ రోడ్లో పోసేవి చెత్తనంతా.
మో ఇల్లు నాదే, చెత్త నాదే, రోడ్డు నాదే.
ఇల్లు నీదే, చెత్త నీదే, రోడ్డు నీది, నీ బాబు గారిది కాదు, గవర్నమెంట్ వాడి రోడ్డు ఇది.
అయితే ఏడబోస్తే ఏమి ఇప్పుడు?
ఈ ఏడ చెత్త పోసినందువల్ల ఇక్కడ చూడు, ఇదిగో ఇక్కడంతా కూడా ఈ చెత్త అంతా ఎగిరి సైడ్ కాలువల్లో, మురికి కాలువల్లో, మురికి గుంతల్లో పడి ఇక్కడ మలేరియా, డెంగ్యూ, దానికి సంబంధించి బోధకాలు వచ్చేటువంటి దోమలు ఏర్పడి అక్కడ గుడ్లు పెట్టేటువంటి అవకాశం ఉంది.
ఎగిరి పడి బాగానే ఉంది. దోమ ఉండేది ఇంత, అది గురించి అన్ని రోగాలు ఎట్టొస్తాయి?
ఓరి పిచ్చోడా, దోమ చిన్నదే, రోగమే పెద్దది.
దోమ చిన్నది, రోగం పెద్దది.
పైగా దోమ చిన్నది అంటున్నావు, ఒక్క దోమ ఒక రోజుకు 300 గుడ్లు పైగా పెడుతుందంట.
ఏందమ్మా, ఒక దోమ రోజుకి 300 గుడ్ల పైన పెట్టుద్దా?
ఆ
అమ్మా, అంత మాత్రం మా కోళ్ళు కూడా రోజు 300 గుడ్లు పెట్టే పని అయితే కోళ్ళు దాక్కుని నిన్ను కోట్లు సంపాదించుకునేటువంటి.
ఆ చాలు చాలు ఆపవయ్యా.
ఏమా?
ఒక్కొక్క కోడి 300 గుడ్లు పెడితే నీ కాడికి ఎవరు వస్తారు? ఇంటికి ఒక కోడి పెట్టని చాక్కుంటారు.
ఓరి ఓరి, అవును కదా.
ఆ మర్యాదగా చెబుతున్నా, ఈ చెత్త ఈ చెదారం ఇదంతా తీసి నీకు మన పంచాయతీ వాళ్ళు 2 చెత్త పుట్లు ఇచ్చారు కదా, ఆ వాడుకుంటున్నావా?
సరే సరే అయితే తీసి ఏది చెత్త బకెట్లా ఆ ఇచ్చిందా? బ్రహ్మాండంగా వాడుతున్నా.
ఏడ వాడుతున్నావురా సచ్చినోడా?
ఏడ వాడేదేముంది, స్నానం చేసుకునే దానికి వాడుకుంటున్నాను, గుడ్డలు ఉతుకునే దానికి వాడుకుంటున్నాను, మా పిల్లోడి ముడ్డి కడిగే దానికి ఏమే?
ఏదన్నా కూడా మేము చెత్త పొట్లు ఇచ్చింది మీరు స్నానం చేయడానికి, బట్టలు ఉతుక్కోవడానికి, మీ పెళ్ళం బియ్యం కందిపప్పు పోసుకోవడానికి కాదు ఇచ్చింది.
ఇంకా దేనికి ఇచ్చారు?
ఇది ఒక దాంట్లో తడి చెత్త, ఒక దాంట్లో పొడి చెత్త వేయమని.
ఏంది తడి చెత్త పొడి చెత్త? తడి చెత్త అంటే నీళ్ళలో బాగా నానబెట్టి వెయ్యాలా ఏంది చెత్తని?
ఆ అవునవునవును, తడి చెత్త అంటే
అవునా? బాగా నీళ్ళలో నానబెట్టి వెయ్యాలనా అంటున్నా.
ఒరే చచ్చినోడా, నానబెట్టి సరిపేసి ఉతికేస్తావా ఏంటి?
ఇంకెట్ట మరి?
తడి చెత్త అంటే పాచిపోయిన అన్నము, కుళ్ళిపోయిన కూరగాయలు, పుచ్చిపోయిన పండ్లు పదార్థాలు, అవి తడి చెత్త కిందికి వస్తాయి. పొడి చెత్త అంటే ఆకులు, అలాలు, కాగితాలు, కవర్లు, మట్టి మశానం పొడి చెత్త కింద వస్తుంది.
ఓహో,
ఈ రెండు కలిపి నువ్వేం చేయాలి?
అవునా? ఏం చేయాలి?
వేరు వేరుగా చెత్త బుట్టల్లో వేయాలి.
వేసిన తర్వాత ఏం చేయాలి?
మనకు చెత్త బండి వాళ్ళు, పంచాయతీ వాళ్ళు చెత్త ఎత్తుకుపోయే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి ఇవ్వాలరా నాయనా.
వస్తువు లేదా వాళ్ళకి ఇయ్యాలా?
ఆ ఈ చెత్తనంతా తీసుకొని వెళ్ళి ఆ మన వాళ్ళు చెత్తతో సంపద కేంద్రాలు ఏర్పాటు చేసి ఉన్నారు.
వాళ్ళేం చేస్తారమ్మా చెత్త అంతా? చెత్త ద్వారా సంపద.
ఓహో.
ఎందుకంటే దీన్ని ఎరువులాగా తయారు చేసి నాణ్యమైనటువంటి ఎరువుని ఇప్పుడు చూడు, రైతన్నలు ఎన్నో ఇబ్బందులు పడి ఎంతెంతో డబ్బులు పెట్టి యూరియాలు అవి ఇవి అని ఎక్కువ రేట్లు పెట్టి ఎరువులు కొంటున్నారు.
ఆ ఆ ఆ అవునమ్మా, వేలు వేలు పెడుతున్నారు పాపం.
అలాంటి వేలు వేలు పెడుతున్నారు.
అవును,
అలాంటి ఇబ్బందులు రైతన్నలకు రాకూడదని, రైతే రాజ్యం అని మన ప్రభుత్వం ఎప్పుడూ నమ్ముతుంది.
రాకూడదని. అవును, రైతే రాజు.
అందుకని మన ప్రభుత్వము రైతన్నా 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 నీకోసమే ప్రభుత్వం ఉంది, నీ క్షేమమే దేశానికి సౌభాగ్యమన్నది.
ఆ భలే.
రైతన్నా నీ కొరకే ప్రభుత్వం ఉంది, నీ క్షేమమే దేశానికి సౌభాగ్యమన్నది. అండగా తోడుండగా నీకుండగా నిలుచుండగా, అండగా తోడుండగా నీకుండ నిలుచుండగా నీకోసమే ఆంధ్రప్రదేశ్ నీకు సేవలున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే రైతులకు అండ అని అందరూ చెప్పుకోవచ్చు.
ఆ భలే.
ఎందుకంటే అలాంటి రైతన్నల కోసరంగా ఈనాడు మన ప్రభుత్వము ముఖ్యంగా ఈ సంపద కేంద్రాలు ఏర్పాటు చేసి ఈ తడి చెత్త పొడి చెత్త చేత మంచి నాణ్యమైన సేంద్రీకృతమైన ఎరువులు తయారు చేసి ఆ ఎరువులు రైతులకు అందించే అవకాశం ఉంది.
ఆ ఆ చేసి చేసి బాగుందమ్మా. ఎందుకు పనికి రానటువంటి ఆ చెత్తను మంచి విలువైనటువంటి ఎరువుగా తయారు చేసి మరి మన పొలాలకు ఎరువుగా దాన్ని అందిస్తున్నారు.
అవునవును
దానివల్ల మంచి బలవర్ధకమైనటువంటి ధాన్యాన్ని పండించి మనకు అందిస్తున్నారు మన రైతులు.
అవును. కాబట్టి ఈ చెత్తనంతా తీసుకొని నువ్వు శుభ్రంగా చెత్త బండి వాళ్ళకి చెత్తనాయాల.
భలే భలే. ఆ ఆ అవునా? ఒకవేళ చెత్తోళ్ళు రాకపోతే అప్పుడు ఏం చేయాలి?
చెత్త వాళ్ళు రాకపోతే చెత్తను ఏం చేస్తారా?
ఏం చేయాలి చెప్పు.
శుభ్రంగా చిమ్ముకొని ఒక ఇంట్లో మూలకు పెట్టుకొని దాన్ని ఇంటి బయటకు తగలబెట్టేయాలి.
ఆ కాల్చేస్తే గంపెడు బూడిద వస్తుంది కదమ్మా, మళ్ళీ ఆ బూడిద ఏం చేసేది?
నీ పిల్లలకి ఇలా పౌడర్ లాగా మొహానికి కొట్టుకుంటుంది, రోజు పౌడర్ ఖర్చు తగ్గుతుంది.
ఒరే ఒరే ఒరే, అవునా?
చచ్చినా కొడక. బూడిద ఏం చేస్తారా ఎవరైనా?
సరే సరే. ఏం చేస్తారు?
ఆ బూడిద కూడా 20 టెంకాయ చెట్లకో పూల చెట్లకో తాళ్ళకో పోసుకోవచ్చు.
అవునా?
సరే గాని మర్యాదగా ఇదిగో ఇక్కడ ఈ చెత్త గాని చెదారం గాని దుమ్ము గాని మట్టి గాని మచానం గాని ఇదంతా సైడ్ కాలంలో గాని ఇక్కడ గాని మురికి గాని ఉన్నదో, ఇక్కడ చూడు మా సాయిపేట ప్రజలంతా ఎలా కూర్చున్నారు.
ఆ ఆ ఆ బ్రహ్మాండంగా కూర్చో ఉన్నారు.
అందరు నేను ఒక మనిషికి ఒక ఏట వేసేస్తారు. నీ పెళ్ళం చూడరా తాగేసిన కొబ్బరి బొండం ఎట్టు ఇసిరేసిందో ఏం
నా పిల్ల కొబ్బరికాయ తాగితే నీకేం కడుపుమంట?
ఒరే చచ్చునాయాలా, నీ పెళ్ళం కొబ్బరికాయ తాగినందుకు కాదు కడుపుమంట, ఆ కొబ్బరికాయ తాగేసి అలాగే రోడ్లేకేసింది.
ఇంకా దేనికి? రోడ్లో వేస్తే నీ కాళ్ళకి ఏమన్నా అడ్డం పడిందా?
ఒరే చచ్చునాయాలా, కొబ్బరికాయ తాగేసిన కొబ్బరి బొండాలు గాని, వాడనటువంటి తొట్లు గాని, పనికి రానటువంటి టైర్లు గాని, పాత పగిలిపోయిన కుండలు గాని, వాడనటువంటి బకెట్లు గాని, కూలర్లు గాని ఎక్కడైనా ఉంటే ఇదేం సీజను?
ఆ ఆ ఆ ఆ ఆ ఓహో. ఆ మంచి పళ్ళ సీజన్ కదా, టౌన్కు పోతే అన్ని రకాల పళ్ళు దొరుకుతాయి, కమ్మ కొనుక్కొని తినచ్చు.
ఒరే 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 తిండి పిచ్చోడా, ఇది పళ్ళ సీజన్ కాదు.
ఆ ఇంకేం సీజన్ అమ్మా?
ఏం సీజనో తెలుసా?
ఆ
చిట్టపట్ట చిన్నుకులు పడుతూ ఉంటే ఎదవనాయలా, నేను పాడే పాట ఏంది, నువ్వు వేసే స్టెప్ లేదు ఏదో నా కొడక.
ఏ లల్ల. ఏం పాట పాడు మరి.
చిటపట చినుకులు పడుతూ ఉంటే, రోగాలే తరుముతూ ఉంటే, ఆసుపత్రికి పరుగులు తీసి సూదులు మందులు గుచ్చుతూ ఉంటే.
భలే. అరే రే.
ఈ సీజన్ అది. రోజు రాత్రులలో వర్షాలు వస్తూ ఉంటాయి.
ఆహా, అవును.
ఈ వర్షం దెబ్బకు మనం ఏం చేస్తాము?
ఏం చేస్తాం?
ఈ నీళ్ళన్నీ కూడా తాగేసిన కొబ్బరి బొండాల్లో, వాడనటువంటి తొట్లల్లో, వాడనటువంటి అదిగో అక్కడ ఉన్నటువంటి ఆ ఒక్క అక్కడ వాషింగ్ మిషన్లలో వాడకుండా బయట అట్లాగే ఓపెన్ పెట్టి ఉంటారు.
ఆ ఆ ఆ ఆ అవును.
కూలర్లో, ఆ తొట్లల్లో, ఆ టైర్లలో నీళ్లు నిలిచిపోయి మలేరియా, డెంగ్యూ, బోధకాలు ఇలాంటి వ్యాధులు వచ్చే దోమలు, దానికి పైగా టైగర్ దోమలు అనే పేరు కూడా ఉన్నాయి కదా చచ్చున్నాయా.
నిలిచిపోయి డెంగ్యూ, బోధకాలు. ఊరుకోమ్మా, టైగర్లు అంటే అడవుల్లో ఉంటాయి పులులు. ఇదేంది దోమలు టైగర్ అంటారా ఎవరినన్నా?
ఒరే, ఊరు బయట ఉండే పులి మేలు ఒక్కసారి మీద పడుతుంది. ఈ ఊళ్ళో ఉండే దోమలు కుట్టడం కానీ మొదలు పెడితే హాస్పిటలే సాలకుండా పోతాయి.
ఊరే ఊరే ఊరే.
కాబట్టి ఇవన్నీ నిలవ లేకుండా ఎప్పటికప్పటికే శుభ్రం చేసుకుంటుండాలి.
శుద్ధం చేసుకోవాలా?
పైగా నీ పెళ్ళం తాగేసి కొబ్బరి బొండ, దాంట్లో కొన్ని నీళ్లు పోతే చాలు లక్షల దోమలు ఉత్పత్తి అవుతాయి.
ఇంతగా కొబ్బరికాయలు ఏం చేయాలి మరి? తాగేసినవి
నడిమికి రెండు భాగాలుగా చీలగొట్టి మీ ఇంట్లో ఆ చెత్త బుట్టలో వేసేయి.
చీలకొట్టి వేసేస్తా.
లేదంటే నాలుగు భాగాలుగా చీలగొట్టి మీరు బాగా ఎండబెట్టి, ఎంతకు పొయ్యి ఉందా మీకు?
చీలకొట్టి ఎండబెట్టి పొయ్యా. ఇప్పుడు పొయ్యిలు ఆడున్నాయమ్మా, ఏడ పట్టిన గ్యాసులు గ్యాసులు. ఏ ఇంట్లో చూసినా గ్యాసే, ఏ పొట్టలో చూసినా గ్యాసే, అంతా గ్యాసే.
చచ్చినాయాల పొట్టలో గ్యాస్ ఉండేది అందరికీ తెలుసు. కానీ ముందుగా ఈ ఎండబెట్టినటువంటి టెంకాయలు ఏం చేస్తావు తెలుసా?
ఏం చేయాలి?
మీ ఇంట్లో పొయ్యి, అదే పొయ్యి గ్యాస్ అంటే గుర్తొచ్చిందిరా.
ఏంటది?
వచ్చే నెల దీపావళి పండక్కి మన ముఖ్యమంత్రి గారు మనందరికీ ఉచిత సిలిండర్లు ఇవ్వబోతున్నాడు రా, గ్యాస్ సిలిండర్లా.
ఏంటి దీపావళికి ఉచిత సిలిండర్లు ఇస్తున్నారా? అయ్యి భలే భలే భలే. సరే కానీ ఉచిత సిలిండర్ ఇస్తే నువ్వు ఏమేమి పిండి వంటలు కాలుస్తావు?
ఆ గారెలు కాలుస్తా, పూరీలు కాలుస్తా, అరిసెలు కాలుస్తా, చపాతీలు కాలుస్తా, అట్లు కాలుస్తా, బొబ్బట్లు కాలుస్తా, అవసరమైతే నా మొగుడు కూడా అటు ఇటు కాలుస్తా.
అప్పుడు ఏదో బాగానే ఉంది లాస్ట్లో. సరే సరే.
అందుకనే ఒకటి గుర్తు పెట్టుకో, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు కదా.
ఏంటది? అన్నారు అన్నారు.
మనమంతా ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
ఏం చేయాలి?
ఈ ఎండబెట్టేసినటువంటి టెంకాయని శుభ్రంగా, ఇంతకు ముందు రోజుల్లో అయితే ఆడవాళ్ళు చక్కగా పొయ్యిల్లోకి వాడుకునేవాళ్ళు.
ఇంతకుముందు పొయ్యిలు పెట్టి వాడేవాళ్ళు లేవు.
ఇప్పుడు ఓపిక లేవు కదా, పొయ్యిలు కాదు కదా. ఇక టౌన్ లో ఉండే ఆడవాళ్ళ పరిస్థితి అయితే గ్యాస్ మీద అన్నం వండుకునే ఓపిక కూడా లేక అన్ని స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకుంటున్నాం అనమాట.
నిజమేమ్మా, నిజమే నిజమే.
అంటే తిండి కానించి అన్ని కూడా ఆర్డర్లు ఫోన్లోనే ఆర్డర్లు పెట్టుకుని హాయిగా పడుకొని ఉంటే తినేటప్పటికి నోటికి అందించిపోతాడు.
అవును
ఇంకో అమ్మ ఓపిక లేనేమో పని మనిషిలో కూడా తినిపించుకుంటుంది అనమాట.
అవును అవును.
అట్లాంటి రోజులు వచ్చేసాయి. కానీ మనమందరం కూడా ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దవాళ్ళు, అన్నారు కదా.
అవును అన్నారు.
ఇంతకు ముందు పూర్వం రోజుల్లో అదిగదిగో ఇక్కడ కూర్చుంది పెద్దమ్మ, ఈ పెద్ద ఆమె కోడలుగా ఉన్నప్పుడు రోజులు ఎలా ఉండేవి?
ఆమె కోడలుగా ఉన్నప్పుడు ఎలా ఉండేటివి రోజులు?
ఎలా ఉండేవి?
ఎలా ఉండేటివి?
ఇలాంటి కొంప పెద్దమ్మ టెంకాయ మట్టలు గాని కొబ్బరి చిప్పలు గాని ఏరి శుభ్రంగా ఎండబెట్టుకుని ఇదే వానాకాలానికి పొయ్యిలో పెట్టుకునే వాళ్ళ లేరా? పేడ దొరికితే వదిలే వాళ్ళ, పిడకలు చేసుకునే వాళ్ళమా కాదా? దాని మీద వండుకొని తినేదానికి శుభ్రంగా ఆరోగ్యంగా ఉండేది.
అవును.
ఆమె కోడల్లో వచ్చినప్పుడు ఆడవాళ్ళ పరిస్థితులు ఎలా ఉండేవో తెలుసా?
ఎలా ఉండేటివి?
తెల్లారుజామున 4 గంటలకి నిద్ర లేచి మొగుడు కాళ్ళకి దండం పెట్టి ఆ మంగళసూత్రాలు కళ్ళకద్దుకొని పాశముఖాన్ని శుభ్రంగా కడుక్కొని నిద్ర లేచి కాఫీ తీసుకొచ్చి మొగుడికి ఏమండి టీ తీసుకోండి అనేది.
నాలుగు నిద్ర లేచి మూడు నాలుగు దండం పెట్టి అబ్బో కడుక్కొని మరి ఇప్పుడు ఎలా ఉన్నారమ్మా?
ఇప్పుడు పెళ్ళాం నిద్రపోతుంటే మొగుడు వచ్చి నిద్ర లేపాలి, ఏమే లేవే నాకు ఆఫీస్కి టైం అవుతుంది తొందరగా వెళ్ళాలంటే.
ఎందుకని అంతదాకా మేలు పడుకుంటది?
రాత్రి 1 గంట దాకా చూసిన సీరియల్ మహిమ.
మరి 1 గంట దాకా నాటకాలు చూసి అలసిపోయి
ఆ టీవీ చూసి లేయగానే నా పోటీ ఆడది ఏం చేస్తుందో తెలుసా?
ఏం చేస్తుంది?
లేచినప్పుడే మొగుడికి పొద్దున్నే 4 అక్షంతలు, ఒరే పాడి మొహం ఆడ ఎట్టాగో బయటికి వస్తానంటున్నావు కదా, ఆడ దాగి చావచ్చు కదా కాఫీ అంటూ ఓపిక లేక పాలు తీసుకుపోయి పొయ్యి మీద పెడుతుంది.
ఏమనో పెట్టేస్తుంది.
ఆ గ్యాస్ మంటకు పెద్ద మంట పెట్టేసరికి పాలు పొంగుతూ వస్తాయి.
అవును అవును
ఏం చేయాలో దిక్కుదోచగా పొద్దున్నే మొహం కూడా కడిగి ఆ పాషినోని పాలలో పెట్టి అఫు అఫు అంటుంది.
పెట్టి భలే భలే మంచి పని.
ఇంకేముంది, సగం సరుకు మొత్తం అందులోనే చచ్చి ఉంటుంది.
అరే అరే అరే.
రాత్రి గాన టీ పొడి ఆ ఆకుక్క గాన నవిలామా ఇక టీ పొడి అవసరమే లేదు, అదే కాఫీ టీ రంగులో మారిపోతుంది.
నిజమే, మా తాగినవాడు జన్మ ధన్యం.
కానీ అలాంటి వాళ్ళు ఈ రోజుల్లో చాలా అరుదుగా ఉన్నారు.
మీ ఊర్లో ఉన్నారేమో, మా ఊర్లో ఇక్కడ ఎవరు లేరు.
ఉన్నారంటే చెప్తే నిన్ను దంతారని భయం లేదు కానీ మరి ఒకటి గుర్తు పెట్టుకో, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా.
అదే అటేం కాదులే కానీ. అవును.
ఆరోగ్యమే మహాభాగ్యము, అనుమానమే పెద్ద రోగము.
అరే భలే భలే భాగ్యము అనుమానమే పెద్ద రోగం.
ఆరోగ్యమే మహాభాగ్యము, అనుమానమే పెద్ద రోగము. పరిసరాలు శుభ్రంగా ఉంచుకుందాం, ఆరోగ్య సూత్రాలు పాటించుదాం. పరిసరాలు శుభ్రంగా ఉంచుకుందాం, ఆరోగ్య సూత్రాలు పాటించుదాం.
పరిసరాలు శుభ్రంగా ఉంచుకుందాము, పాటించుదాం.
అందరము ఒక్కటై ముందడుగు వేద్దాం, అందరము ఒక్కటై ముందడుగు వేద్దాం.
అందరము ఒక్కటై ముందడుగు వేద్దాము,
సూచి శుభ్రత పాటించి తీరుదాం, సూచి శుభ్రత పాటించి తీరుదాం.
పాటించి తీరుదాం.
చేతులను కడిగినాక భోజనమే తిందాము, ఆరోగ్య సూత్రాలను పాటించి తీరుదాము.
భలే భలే. అరే
ఆరోగ్యమే మహాభాగ్యము, అనుమానమే పెద్ద రోగము.
అవును
ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కాబట్టి మనం పరిసరాలే కాదు నాయన, శుభ్రంగా మనం కూడా శుభ్రంగా ఉండాలి.
అవును అన్నారు. మనం కూడా శుభ్రంగా ఉండాలా? శుభ్రం అంటే ఎట్లుండాలమ్మా?
ఒరే చచ్చినోడ, ఏం రట్ట గీక్కుంటున్నావు?
అబ్బాయి ఏమి లేదు, ఊరుకునే.
చీ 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 చీ, ఏంద్ర అలా గీక్కుంటున్నావు? ముక్కులు ఏంద్ర అంత పొడి గెలుగు పెట్టుకుంటున్నావు?
సరేలే ఉండు, నేను బిస్కెట్లు తినాలి ఉండు.
చీ ఎదవనాయాలా, చేతులు ఏడంటే ఆడ గలబెట్టేసి ముఖం గీక్కున్నావు, ముక్కులో పెట్టుకున్నావు, ఒళ్ళంతా గోక్కున్నావు, అట్టాగే బిస్కెట్ తీసుకొని తింటానంటున్నావు ఏంద్రా?
ఏమి ఏందమ్మా, నా చెయ్యే కదా, నా ఒళ్ళే కదా, ఏమవుద్ది?
చెయ్యి నీదే, ఒళ్ళు నీదే, చేతికొచ్చిన ఆ మురికి నీది కాదు కదరా.
అవును.
ఆ మురికి అంతా అలాగే తీసుకొని బిస్కెట్ తిని అలాగే గుట్టుకుని మింగామనుకో, డయేరియా వస్తుందిరా చచ్చునాయాల.
గుటకలు మింగేసిందా? డయేరియానా? డయేరియా అంటే ఏందమ్మా?
డయేరియా అంటే తెలీదా?
తెలీదు.
డయేరియా అంటే పొద్దున్నే బాత్రూమ్ పోయావా?
బాత్రూమ్ ఎందుకు పోలా, ఎంత చక్కగా చెంబు తీసుకొని అల్లా అనుకుంటా పోతాం.
ఛీ, ఎదవనాయాలా, చెంబు తీసుకొని పోతున్నావు ఇంకా నువ్వు.
ఏమే? అవును.
తర్వాత చెప్తాలే దాని గురించి. కానీ చెంబు తీసుకొని ఒకసారి లల్లలాలని తిరిగితే ఏం కాదు, అదే చెంబు పట్టుకొని 10 సార్లు లల్లలాలలా అని తిరిగామనుకో అటు ఇటు, దాన్నే వాయింతులు బేదులు అంటారు, అతిసారా అంటారు, అచ్చ తెలుగులో కలరా అంటారు, ఇప్పుడు ఇంగ్లీష్ లో డయేరియా అంటున్నారు.
ఏం కాదు. వామ్మో బేదులు. ఓహో, ఎన్ని రకాలుగా పిలిచినా వాంతులే బేదులు అన్నమాట.
వాయింతులు బేదులు ఇది కలరా వ్యాధి అంటారు. ఇది ఊళ్ళో ఒక్కరికి వచ్చిందంటే ఊరు మొత్తం తగులుకుంటుంది.
అవును. ఏందమ్మా ఇది అంటు వ్యాధా?
అంటు వ్యాధి నీ వల్ల అంటించే వ్యాధి కూడా వస్తుంది సచ్చు
ఓరే ఒరే ఒరే, అసలు దేని వల్ల వస్తుంది వ్యాధి?
రోజుకు మనిషి నువ్వు ఎన్నిసార్లు చేతులు శుభ్రంగా కడుగుతావు?
ఆ ఎన్నిసార్లు ఉదయం తినేటప్పుడు, మధ్యాహ్నం తినేటప్పుడు, సాయంత్రం తినేటప్పుడు 3 సార్లు చాలు.
తిన్నాక నాకేస్తావా?
చీచీ, అప్పుడు కూడా కడుక్కుంటా, కడుగుతా
అప్పుడు కూడా కడుగుతావు. ఆ లెక్కన ఒక మనిషి రోజుకి ఎన్నిసార్లు చేతులు కడగాలి?
6 సార్లు.
కాదు, 10 సార్లు చేతులు శుభ్రంగా కడగాలి.
ఏంటి 10 సార్లు కడగాలనా?
మనం రోజుకు 4-5 సార్లు ముఖం కడిగి పేరులో పౌడర్ పూయకున్నా నష్టం లేదు.
నష్టం లేదు.
మనం రోజుకు చేతులు మాత్రం వీలైనన్న సార్లు 10 సార్లు కదా, అంతకు మించి ఎక్కువ కడిగినా కూడా అభ్యంతరం లేదు.
ఎందువల్ల
ఎందుకంటే ఏ పని చేసినా చేతుల ద్వారానే చేస్తాం, చేతుల ద్వారానే పని చేస్తాం, చేతుల ద్వారానే అన్ని చేస్తాం.
చేస్తాము? అవును, నిజమే.
ఈ చేతులకి ఎలాంటి మురికి, డ్రస్టుడు ఇవన్నీ కూడా క్రిములు అంటూ ఉంటాయి కాబట్టి చేతులు ఎన్నిసార్లు కడుక్కుంటుంటే ఆ గలీజుగా అనే దానికి ఆ క్రిములకి మనం దూరంగా ఉంటాం కాబట్టి రోగాల బారిన పడకుండా మనం మనల్ని రక్షించుకుంటాం కాబట్టి.
అందుకేనమ్మా చేతులు శుభ్రం ఆరోగ్యం భద్రము అన్నారు.
అవునవును, చేతులు శుభ్రం.
ఆరోగ్యం భద్రము.
అవును, మరి మీరంతా ఏం చేయాలి?
ఏం చేయాలి?
రోజుకు 10 సార్లు అయినా చేతులు శుభ్రంగా కడుక్కుంటుండాలి.
సరే సరే గాని ఉండమ్మా, కడుపులంతా గడగడా గడగడా దేవేస్తుంది.
ఆ
చెంబు తీసుకుని ఊరు బయటకు పోయేస్తా.
ఇందాకటి నుంచి చూస్తున్నా మొహం పగల పడతా నా కొడుకు.
దేనికి
చెంబు తీసుకొని బయటికి పోతా, చెంబు తీసి యాడికి రా సత్తున్నాయా బయటికి పోయేదే?
చెంబు తీసుకొని ఊరు బయటకు పోతున్నామా?
ఊరి బయటికి పోకూడదు రా చెంబు తీసుకొని.
చెంబు తీసుకొని ఊరు బయటకు పోకమంటే ఊర్లోకి రమ్మంటావా ఏంది?
నీ కొంపలో నీ ఇంట్లోకి పోవాలిరా. ఎలా
చిచ్చే, చెంబు తీసుకొని ఇంట్లో పోయేది అసహ్యంగా.
చెంబు తీసుకొని ఇంట్లో పోయేది ఏందిరా? మీ ఇంట్లో బాత్రూమ్ మరుగుదొడ్డి ఉందా లేదా? లెట్టిను
లెట్రిన్ రూమ్ బాత్రూమా? ఎందుకు లేదు, బ్రహ్మాండంగా కట్టించుకున్నా,
బాత్రూమ్ బ్రహ్మాండం కట్టించుకున్నావు, వాడుతున్నావా?
బ్రహ్మాండంగా వాడుతున్నా.
ఏది ఎట్టా వాడుతున్నావు?
ఎట్లా వాడేది ఏముంది? రాత్రి ఏంటంటే కోళ్ళన్నీ బాత్రూంలో కమ్మేసుకుంటా, మేకలన్నీ బాత్రూంలో తోలేసుకుంటా, వాన వస్తే ఎండు కట్టెలన్నీ బాత్రూంలో వేసుకుంటా, ఇంట్లో ఉండే వేస్ట్ సామాన్ అంతా బాత్రూంలోనే వేస్తా.
నీ పెళ్ళాన్ని కూడా వేసేరు, ఒక పని అయిపోతుంది దాంట్లో.
నా పెళ్ళాన్నా వేద్దామని చూసినా కానీ అది నన్నే వేసేట్టుంది లోపల. ఓయమ్మ ఎందుకు నేను గమ్మునైపోయినా.
ఓరే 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 లేకుంటే వేసేద్దామని. సరే కానీ బాత్రూమ్ కట్టించింది నీకు, లెట్రిన్ కట్టించింది ఆరు బయటికి చెంబు తీసుకొని పొమ్మని కాదు.
ఇంకా దేనికి?
ఈ లెట్రిన్ లో వేస్ట్ సామాన్లు వేసుకోమని కాదు.
ఇంకా దేనికి?
నువ్వు తిన్నది కడుపులో వేస్ట్ అయిపోయింది, ఆ వేస్ట్ అయ్యిరా నాయనా అని చెప్పారు.
బాగా చెప్పిన లెట్రిన్ రూమ్ లో పోతే సంవత్సరానికే నిండిపోద్ది అంత ట్యాంకి.
ఏ ఎదురు మొహం వాడు చెప్పాడు నీకు?
ఆ మా పక్కింట్లో ఉన్నాడు ఒక ఎదురు మొహమోడు, వాడు చెప్పాడు.
మీ పక్కింట్లో ఉన్న ఎదురు మొహం వాడు చెప్పాడా?
ఆ.
సరే గానీ బాత్రూమ్ నిండుతుంది అని భయపడుతున్నాం.
ఆ.
ఇంట్లో ఎంతమంది ఉన్నారు?
ఆ ఎంతమంది? నేను, నా పెళ్ళాము, నలుగురు పిల్లలు అంతే.
ఏంద్రా నలుగురు పిల్లలా నీకు?
అంతే.
నలుగురు పిల్లలు?
అంతే.
ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది?
ఆ ముగ్గురు ఆడవాళ్ళు, ఒక అబ్బాయి.
ఒరే నలుగురు.
ఆ.
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే తల్లి కొందనం పథకం మొత్తం నీ కొంపలోనే ఉంది కదరా నాయన.
సరే బాగా చెప్పినావులే. ఆయన చెప్పేట ఆయన ఒక 10 ఏళ్ల ముందుగానే చెప్పింటే ఇంకొక ఇద్దరిని కూడా కనేసి అర డజన్ పూర్తి చేసేటోళ్ళే.
గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ అన్న గారు ఇచ్చేస్తున్నారు కాబట్టి కళాకారుల తరపున మన అన్నగారికి స్వాగతాంజలి పలుకుతూ గౌరవంగా ఆహ్వానిద్దాం. స్వాగతం, స్వాగతం.